రైతు సహోదరులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత, ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల మూడు వందల పది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు. టోటల్గా నూట అరవై నూట అరవై రెండు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు. నెక్స్ట్ కర్నూలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల నలభై రెండు క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర ఐదు వందల పది, ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి రెండు వందల రూపాయలు. టోటల్గా ఒక వెయ్యి రెండు వందల ఎనభై తొమ్మిది క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మిగతా పంట ధరలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. ఖమ్మం మార్కెట్లో తేజ రకం ఏసీ మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల ఆరు వందల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి ఒక క్వింటం వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ వరంగల్. నెక్స్ట్ వరంగల్ ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ వరంగల్ మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి తేజ వచ్చేసి ఒక క్వింటము పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహైదు వేల రూపాయలు, వండర్ హట్ వచ్చేసి పదహైదు వేల రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అందుకుంటారు. Thank you thank you for watching this video.